క్రియేటివిటీతో వీడియోలు చేసే టాలెంట్ మీ సొంతమా? ఫిట్నెస్ ఇంపార్టెన్స్, సామాజిక స్పృహ, మోటివేట్ చేసే కంటెంట్ పది మందికి చూపించాలనుకుంటున్నారా? కుటుంబ విలువలు, సంబంధ బాంధవ్యాల గురించి వివరించే స్కిల్ మీ దగ్గర ఉందా? ఏఐ టెక్నాలజీ విప్లవాన్ని ప్రజలకు పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీ అందరి కోసం Ministry of Youth Affairs bumper offer తీసుకొచ్చింది. కాస్త టాలెంట్ ఉండి మంచి కంటెంట్తో సమాజాన్ని చైతన్యపరిచేలా ఓ వీడియో తీస్తే చాలు, ఏకంగా లక్ష గెలుచుకునే అవకాశం ప్రభుత్వం ఇస్తోంది. ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే let's watch the story.
Viksit Bharat twenty forty seven Swarnandhra విజన్లో భాగంగా Ministry of Youth Affairs ఆధ్వర్యంలో యువతను భాగస్వామ్యం చేస్తూ సమాజాన్ని చైతన్యపరిచేలా వీడియోలు, షార్ట్స్ రూపొందించి Andhra Yuva Sankalp two K twenty five hash ట్యాగ్తో వివిధ సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయాలి. ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ఇవ్వనున్నారు. బహుమతి అంటే ఏ ఐదో పదో కాదు, ఏకంగా లక్ష రూపాయలు గెలుచుకోవచ్చు. మొదటి విజేతకు లక్ష, రెండు మూడు స్థానాల్లో నిలిచిన వారికి డెబ్బై ఐదు వేలు, యాభై వేల రూపాయల నగదును ఇవ్వనున్నారు.
ఈ జ్యూరీ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి కేటగిరీలోంచి టాప్ త్రీని విన్నర్స్ కింద అనౌన్స్ చేస్తారు. ఈ ఈవెంట్లో ప్రతి కేటగిరీలో ముగ్గురు విన్నర్స్ కింద ప్రకటిస్తారు. First prize one lakh, second prize seventy five thousand, third prize fifty fifty thousand. అదే కాకుండా ఈ ఈ డిజిటల్ మారథాన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏపీ గవర్నమెంట్ YouthAffairs నుంచి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా అందజేస్తారు.
ఆంధ్ర యువ సంకల్ప్లో ప్రధానంగా మూడు థీమ్లు ఉన్నాయి. Smart youth A P, youth responsibilities, fit youth A P పేరుతో వీటిని డిజైన్ చేశారు. ఈ అంశాలపై సమాజాన్ని చైతన్యపరిచేలా ప్రేరణ కలిగించే వీడియోలు, షార్ట్స్ ఆకట్టుకునే విధంగా రూపొందించాలి. ఆ తరువాత ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ సహా వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో Andhra Yuva Sankalp two K twenty five hash ట్యాగ్తో post చేయాల్సి ఉంటుంది. అధికారుల నుంచి విద్యార్థుల వరకు డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్, ఫిట్నెస్ ట్రైనర్స్ ఇలా ఎవరైనా డిజిటల్ మారథాన్లో పాల్గొనవచ్చు.
యూత్ పోర్ట్ఫోలియో కోసం, యూత్ కోసం క్రియేట్ చేసిన ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. ఇలాంటి ప్లాట్ఫామ్ యూత్కి, క్రియేటర్స్కి and the people who are started pursuing their career in social and digital media economy, digital economy, this is the best best platform అని చెప్పొచ్చు. మన మండపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు యూత్ కోసం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని చెప్పి, యూత్కి సోషల్ మీడియా కన్నా ఇంకా బెస్ట్ ప్లాట్ఫామ్ ఏముంటుందని he decided that they he want to create a one good platform. ఆ ప్లాట్ఫామ్లో భాగంగానే ఇప్పుడు ఈ Andhra Yuva Sankalp two K two five అనేది మన మినిస్టర్ సార్ మన ముందుకు తీసుకొచ్చారు. ఇది ఎవరైతే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, కాంటెంట్ క్రియేషన్ వైపు అడుగులు వేద్దాం అనుకుంటున్నారో, మన యూత్ మినిస్ యూత్ ఐకాన్ నారా లోకేష్ గారు తీసుకువచ్చిన యూట్యూబ్ అకాడమీతో ఒక ఎంఓయూ చేసుకున్నారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఫ్యూచర్లో ట్వంటీ థర్టీకి మన ఇండియన్ జీడిపిలో మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ ఈ డిజిటల్ ఎకానమీ అనేది గ్రో అవబోతుంది.
ఫిట్ ఫర్ యూత్ ఏపీ థీమ్లో ఫిట్నెస్, లైఫ్ స్టైల్, స్పోర్ట్స్, శారీరక మానసిక ఆరోగ్యం, పోషకాహారం వంటి అంశాలు ఉంటాయి. యూత్ రెస్పాన్సిబిలిటీస్ థీమ్లో కుటుంబ సంబంధాలు, మానవ విలువలతో పాటుగా సామాజిక బాధ్యతలు వంటి అంశాలు ఉన్నాయి. స్మార్ట్ యూత్ ఏపీలో ఏఐ సాంకేతికంగా వస్తున్న మార్పులు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు, సమాజంలో ఉన్న అపోహల్ని తొలగించడం వంటి అంశాలపై వీడియోలు రూపొందించాల్సి ఉంటుంది.
ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత మీరు మీ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ఛానల్స్లో ఏవైతే మ్యాండేటరీ హ్యాష్ ట్యాగ్స్ పెట్టామో ఆ హ్యాష్ ట్యాగ్స్తో ఈ వీడియోని మీ సోషల్ మీడియా ఛానల్లో పోస్ట్ చేసి మీరు ఆంధ్ర యువ సంకల్ప్ టూ కే టూ ఫైవ్కి కొలాబరేషన్ ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. Or you can officially registered. మీకు ఆ ఈవెంట్ డేట్ అనేది మీకు మీ పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి మీకు కాల్ వస్తుంది. And you got a certificate from participation certificate from the government of youth minister affairs. ఈ ప్రాసెస్లో నెక్స్ట్ మీకు ఈవెంట్లో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో ఆ రోజు ఈవెంట్లో అనౌన్స్ చేయబడుతుంది.
సోషల్ మీడియాలో వీడియోలు పోస్టు చేసిన తర్వాత ప్రభుత్వ వెబ్సైట్ అయిన ఆంధ్ర యువ సంకల్ప్లో పోస్టు చేయాలని అధికారులు సూచించారు. అక్కడే వీడియోలు, షార్ట్స్ రూపొందించిన వారి వివరాలు నమోదు చేయాల్సి ఉంది. ఇలా పోస్ట్ చేసిన వీడియోలు, షార్ట్స్లు ఎక్కువగా ప్రజాదరణ పొందిన వాటితో పాటుగా పూర్తిగా నిలిచిన వాటిని, వినూత్నంగా ఉన్న వాటిని ఎంపిక చేస్తారు. అంతేకాకుండా పార్టిసిపెంట్స్ కూడా యువజన సర్వీసుల శాఖ నుంచి digital creator of A P two K twenty ఫైవ్గా గుర్తించి ధృవపత్రం సైతం ఇవ్వనున్నారు. ఇది క్రియేటివిటీ టాలెంట్ ఉన్నోళ్లకు మంచి అవకాశమని, ఆసక్తి ఉన్నవారు వెబ్సైట్లోకి వెళ్లి వివరాలు నమోదు చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఆంధ్ర యువ సంకల్ప్ టూ కే టూ ఫైవ్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అక్టోబర్ పదిహేను వరకు ఈ డిజిటల్ మారథాన్ పీరియడ్ కంటిన్యూ అవుతుంది. సో క్రియేటర్స్ అందరూ కూడా మీరు ఈ త్రీ కేటగిరీస్లో వీడియోస్ పో పోస్ట్ చేసి అక్టోబర్ పదిహేను లోపు ఈ డిజిటల్ మారథాన్ పీరియడ్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అక్టోబర్ పదిహేను తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని జ్యూరీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ జ్యూరీ ప్రాసెస్లో మెయిన్ జ్యూరీస్ కింద సంతోష్ జాగర్లపూడి గారు, లక్ష్య ఫేమ్ డైరెక్టర్, అండ్ భరత్ నంద గారు అప్కమింగ్ డైరెక్టర్ ఈ ఈ జ్యూరీ ప్రాసెస్లో జడ్జెస్ కింద వస్తున్నారు.
ఆంధ్ర యువ సంకల్ప్ టూ కే ట్వంటీ ఫైవ్లో యువత భాగస్వామ్యం కావాలని వీరందరూ కోరుతున్నారు. అయితే ఇది ఒక వినూత్నమైన కాన్సెప్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా లాగిన్ అవ్వాలి, దాంట్లో ఎలాగా మనం పని చేయాలనేది ఇప్పుడే మనం చూసి చూసుకున్నాము. ఇంకా వీడియోస్ ఎవరైతే క్రియేటివ్గా కంటెంట్ క్రియేటింగ్గా చేసి పెడతారో వారికి తగ్గ ప్రైజ్ మనీస్ కూడా అనౌన్స్ చేస్తామని కూడా వీరు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి సమాజ విలు సమాజంలో ఉంటున్న విలువలు మరియు ఆరోగ్యం పట్ల ఎవరైతే యువత నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా మారిద్ది. ఈ వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా వారు ఏవైతే ఈ ఆరోగ్యం మరియు సామాజిక విలువల గురించి కూడా వారు నా ఎక్కువ నాలెడ్జ్ పెంచుకునే అవకాశం కూడా ఉంది. చాలామంది ఇప్పటికే ఈ యూత్ ట్వంటీ టూ కే ట్వంటీ ఫైవ్లో యువ సంకల్పం లాగిన్ అయినట్టు తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లో చాలామంది వచ్చే అవకాశం కూడా ఉందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఒక ఒక మంచి ఆపర్చునిటీ, మంచి ప్లాట్ఫామ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి లాగిన్ అయ్యి ఇది ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే న్యూస్, విజయవాడ.